హలో అండి, welcome back to our channel. ఈరోజుటి మన రెసిపీ ragisangati chicken curry. చూడండి, చికెన్ని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇవి కావాల్సిన పదార్థాలు. వాష్ చేసుకున్న చికెన్ను ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోవాలండి. ఇది నాటి కోడి చికెన్ కాబట్టి అందులో పసుపు, కొద్దిగా చెక్క లవంగాలు వేసి, కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి మూడు విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొబ్బరి, అల్లం వెల్లుల్లి వేసి మిక్స్ పట్టుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా మిక్స్ పట్టుకోవాలండి. ఇప్పుడు చికెన్ అయితే ఉడికిపోయింది. ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి కొద్దిగా వేసి ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న టమోటా పీసెస్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొత్తిమీర పేస్ట్ పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇలాగా ఉడికించుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. సో నేనైతే ఇప్పుడు చికెన్ వేసేసుకుంటున్నాను. చికెన్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. ఒకవైపు రాగి సంగటి కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇందులో ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, కారం పొడి, గరం మసాలా వేసి వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలండి. సింపుల్ అండ్ టేస్టీగా అయితే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.